ఇప్పుడు సుమన్, రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో స్వర్గీయ బాలయోగి గారి యొక్క 73వ జయంతి వేడుకల్ని పెద్దలు మాజీ గుడా చైర్మన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం గన్నికృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ బాలయోగి గారి అభిమానులు అందరూ కూడా విచ్చేసి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఒకటే, రాజకీయంగా ఎన్నాళ్ళు పదవుల్లో ఉన్నావా లేకపోతే ఎన్ని పదవులు చేసామన్నది కాదు, ఎన్నాళ్ళు ప్రజల యొక్క జీవితాల్లో వెలుగు తీసుకురాగలిగాం, ఎవరి గుండెల్లో స్థిరస్థాయిగా నిలబడ్డామన్నది చాలా ముఖ్యమైనది. ఈరోజు బాలయోగి గారిది జయంతి వర్ధంతి క్రమం తప్పకుండా రాజమహేంద్రవరంలో కృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉందంటే ఆయన ఎంతలాగా ప్రభావితం చేశారన్నది మనం అందరూ గమనించాలి. నిస్వార్థంగా ఇలా చేయగలిగారంటే రాజకీయంలో కొన్ని ఉన్నతమైన ఆలోచనలతోటి ఆయన ముందుకెళ్లారన్న విషయం కూడా ఈ తరం వాళ్ళు గమనించాలి. మరి ముఖ్యంగా ఈ 73వ జయంతి చాలా ప్రాముఖ్యత ఉంది. ఒకటి ఆయన తనయుడు అమలాపురం ఎంపీ అవ్వడం, మరొకటి కోటిపల్లి నరసాపురం ఏదైతే రైల్వే ట్రాక్ ఉందో దాన్ని కేంద్రం ఆమోదం తెలపడం, పనులు అతి దగ్గరలో ప్రారంభించడం అన్నది ఈ రెండు కూడా ఆయనకి మెక్కిలి ఇష్టమైన ఈ రెండు కూడా ఈ సంవత్సరం ఎన్డీఏ కూటమి వచ్చిందో జరగడం చాలా శుభ పరిణామం కింద భావిస్తా ఉన్నాం. తప్పకుండా బహుజనులందరూ కూడా ఆయన యొక్క ఆశయ సాధనకి కృషి చేయాలని, అభిమానించే వారందరూ కూడా ఉన్నతంగా రాజకీయాల్లోని అడుగులు ముందుకెయ్యాలని ఆదర్శంగా తీసుకుంటూ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
స్వర్గీయ గంటి మోహనచంద్ర బాలయోగి గారు, ఆయన ఒక నాయకుడు ఎలా వ్యవహరించాలి, కార్యకర్తల పట్ల ఎటువంటి దృక్పథం వహించాలి అనే దానికి ఒక నిదర్శనం. ఆయన జీవితం అంతా ఒక నిదర్శనం. ఎంతో మంది నాయకులు వస్తారు, ఎంతో మంది పోతుంటారు. ఈ భూమి మీద రాజు వచ్చారు, రాజ్యాలు పోయినాయి, అందరూ పోయారు. అయితే వాళ్ళు చేసిన మంచి పనులు, ఇలా వాసు చెప్పినట్టు ఆయన చేసిన మంచి పనుల ద్వారా ప్రజలకు గుండెల్లో నిలిచిపోవడం అది ముఖ్యం. అది దానికి ప్రత్యక్ష ఉదాహరణ స్వర్గీయ బాలయోగి గారు. ఈ రోజున ఈ కంబాల చెరువు పార్కు ఇంత అభివృద్ధి చెందిందంటే దానికి స్ఫూర్తి కూడా ఆయనే ఇచ్చారు మాకు. మీలో చాలా మంది సీనియర్స్ కు గుర్తే ఉండి ఉంటుంది. ఆయన స్వయంగా ఆయన దీంట్లో పాల్గొన్నాడు. గుర్రపు డెక్కలో ప్రక్షాళన చేయడంలో ఆయన కూడా దీంట్లో పాల్గొన్నాడు. ఆ రోజులు కూడా గుర్తుకొస్తాం. దానికి నిదర్శనంగానే ఈ రోజున ఇక్కడ ఆయనకి ఈ బాలయోగి గారి నిలువెత్తి విగ్రహాన్ని ఇక్కడ స్థాపించడం, ఆయనకి పుట్టినరోజు కార్యక్రమం కానీ అదేవిధంగా వర్ధంతి కార్యక్రమం కానీ అభిమానులతోటి ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతోటి ఘనంగా చేయడం అనేది ఒక అలవాటుగా మారింది. ఆయన మూలంగా ఎంతో మంది రాజకీయంగా కానీ లేకపోతే వ్యక్తిగతంగా కానీ వ్యాపారీత్యా కానీ ఆర్థిక పరంగా కానీ ఎన్నో కార్యక్రమాలు పొందొచ్చు, ఎంతో అభివృద్ధి చెంది ఉండొచ్చు. అయితే వాళ్ళని గుర్తించుకున్నారా లేదా నాకు తెలియదు, కానీ నాకు మాత్రం ఆయన పంచి ఇచ్చింది ఏంటంటే స్నేహం పంచి ఇచ్చాడు. ఆయన ప్రజలతో ఎలా మెలగాలో నాకు చాటి చెప్పాడు ఆయన. అటువంటి గొప్ప వ్యక్తిని నేను కనీసం సంవత్సరానికి 2 సార్లు అయినా తలుచుకోవడం, ఆయనకు నివాళులర్పించుకోవడం నా కర్తవ్యంగా. ఎందుకంటే నాకు చాలా ఆయన పోవడం అనేది, బాలయోగి గారు పోవడం అనేది, అకాలంగా మరణం చెందడం అనేది చాలా పర్సనల్గా నాకు దురదృష్టకరమైన విషయం. అది చాలా సొంత బ్రదర్లాగా ట్రీట్ చేసేవాడు, ఎంతో అలాగే మెలిగేవాళ్ళు. ఆయన స్పీకర్ అయినా కానీ, లోక్సభ స్పీకర్ అయినా కొన్ని నిజాయితీ విలువలకు కట్టుబడి ఉన్న వ్యక్తి ఆయన. ఎందుకంటే ఆయన చేతిలో ఒక పని ఉన్న ఏంటిది కాస్టింగ్ ఓటు ఉపయోగించుకునే పరిస్థితి ఉన్నా కానీ ఆయన కాస్టింగ్ ఓటు ఉపయోగించకుండా ఆయన నిజాయితీగా నిలబడ్డాడు. దాని మూలంగా గవర్నమెంట్ కూలిపోయి అప్పట్లో వాజ్పేయి గారి గవర్నమెంట్ పడిపోయే టైం వచ్చేది, పడిపోయింది. అప్పుడు అవి కాస్టింగ్ ఓటు ఉపయోగించి అటు వేస్తే అవి సరిపోను. అయితే చంద్రబాబు ఈ బాలయోగి గారు నీతికి నిజాయితీకి నిలబడ్డాడు ఆయన, దానికి ఫర్మ్గా నిలబడ్డాడు. దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఒకే టైంలో దళితులకి, ఈరోజు చాలా మంది కబుర్లు చెప్తుంటారు, చాలా మంది లీడర్స్ కబుర్లు చెప్తుంటారు, ఒకే టైంలో లోక్సభ స్పీకర్ గా బాలయోగి గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ గా ప్రతిభా భారతి గారికి ఇద్దరికీ కూడా దళితులకు ఎదురుకి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారితో మనం చేసుకుంటూ బాలయోగి గారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పేసి నిజంగా ఇప్పుడు వాసు చెప్పినట్టు వాళ్ళ అబ్బాయి హరీష్కి ఈ టైంలో ఆయన రిప్రజెంట్ చేసిన లోక్సభలోనే ఆయన మెంబర్గా అవ్వడం కూడా చాలా ఆనందదాయకం. నేను అన్నానుకున్నాను ముందు, ఈ విషయం నాకు తెలియదు, ఏది ఈ కోటి రైల్వే లైన్ ఇంకా ఆమోదించినట్టు నాకు తెలియదు. రైల్వే లైన్ కోనసీమలో రైలు కోత వినిపించినప్పుడే బాలయోగి గారి స్వప్నం ఫలిస్తుందని చెప్పేసి నేను ఇప్పుడు చెప్దాం అనుకున్నాను. అది ఎనివే నువ్వు క్లారిఫై చేసావు కాబట్టి వెరీ గుడ్. ఆ కళ ఫలించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఈ రోజు నేషనల్ హైవే ఎప్పుడు అనుకోలేదు, నేషనల్ హైవే కోనసీమ రోడ్లు గుండా వెళ్తుందని ఎప్పుడు అనుకోలేదు. అలాగా దాన్ని కూడా తీసుకెళ్ళగలుగుతా బాలయోగి గారు అని తెలుసుకుంటూ బాలయోగి గారిని ఆదర్శంగా ఇప్పుడు ప్రజెంట్ లీడర్స్ అందరూ కూడా తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజు ఆయన బతుకుంటే చంద్రబాబు తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించాడు, ఎంత ఆనందపడేవాడు అని చెప్పేసి మనం అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎనివే మనం ఈ సందర్భంగా బాలయోగి గారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఆయనకు సెలవు తీసుకున్నాం.
స్వర్గీయ బాలయోగి గారు ఆంధ్ర రాష్ట్రం గర్వించదగ్గ మహానాయకుల్లో ఒకరు. కొందరు మృతజీవులు ఉంటారు, కొంతమంది జీవన్మృతులు ఉంటారు. ఈయన చనిపోయినా సరే ప్రజల హృదయాల్లో ఇప్పటికీ కూడా చిరస్థాయిగా చిరంజీవిగా నిలబడడం అనేది మరి బాలయ్య గారి ఈ దేశానికి రాష్ట్రానికి చేసినటువంటి సేవల యొక్క ఫలితం. ఎటువంటి స్వార్థాపేక్ష లేకుండా కేవలం అభివృద్ధి ధ్యేయంగా జీవిత ఆఖరి గడియల వరకు కూడా పనిచేసిన బాలయోగి గారు నిజంగా మా అందరి హృదయాల్లో చిరస్మరణీయుడు.
బాలయోగి గారు లోక్సభ స్పీకర్గా ఉన్నప్పుడు మరి అందరం కూడా వైఎస్ఆర్ అందరం కూడా గన్నికృష్ణ గారిని అప్రోచ్ అయితే గన్నికృష్ణ గారి ద్వారా బాలయోగి గారు పొట్టి శ్రీరాములు స్టాంప్ రిలీజ్ చేయడం, అలాగే ఫస్ట్ కవర్ రిలీజ్ చేయడం, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చేసుకొచ్చారు. అది ఈ రోజు కూడా చరిత్ర మర్చిపోలేని రోజు అది.
ఏంటంటే బాలయ్య గారి ఆశ సాధనకు తనయుడు మరి ఎంపీ కావడం, అలాగే ఆయన ఏదైతే కోరిక ఉందో మరి కోటిపల్లి అమలాపురం రైల్వే లైన్ రావడం చాలా శుభసూచకం. మరి ఏదైతే బాలయోగి గారు చిన్న స్థాయి నుంచి కూడా లోక్సభ స్పీకర్ గా అవడం మా స్ఫూర్తి ఈ యువత అంతగా తీసుకొని మరి జిఎంసీ గారికి మరొక్కసారి నివాళులు అర్పిస్తూ ఆయన కీర్తిని రాష్ట్ర భారతదేశం అంతా చాటి చెప్పాలని తెలియజేస్తూ విరమిస్తున్నాను.